భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఇందుకూరుపేట మండల భారతీయ జనతా పార్టీ నాయకులకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారములు. ఈ మధ్య మనం ప్రజా సమస్య ప్రతి సోమవారం కార్యక్రమం జరుగుతుంది. మనకి సభ్యత్వాల వల్ల మనం కొద్దిగా కొన్ని రోజులు ఆపడం జరిగింది. ఆ సభ్యత్వాలు మ్యాక్సిమం మన మండలంలో సుమారుగా 4500 వరకు చేశాము. అందులో నిడిముసలి గ్రామంలో 50% వరకు చేయడం జరిగింది. తర్వాత కొత్తూరు 42% వరకు చేయడం జరిగింది. దాదాపుగా మన మండలం బాగానే సభ్యత్వాలు జరిగాయి. అందువల్ల ఆపడం జరిగింది. మళ్ళా ప్రజా సమస్య ప్రజావేదిక కార్యక్రమం ఈ సోమవారం నుంచి స్టార్ట్ చేశాము. అందులో భాగంగా మనకేంటంటే జనవరి 5 మనకి హైందవ శంఖారావం జరుగుద్ది. అది అయిన తర్వాత మన నీటి సమస్య గురించి, మనకి సముద్ర తీర ప్రాంతాల్లో నీటి సమస్య గురించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కాజ్వే గురించి మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ ఆడ రెండో పైప్ లైన్ శాంక్షన్కి పెట్టున్నామని చెప్పి ఆర్డబ్ల్యూఏ గారు వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దాని మీద కూడా ఏంటంటే ఈ మధ్య మనం వెంకటేశ్వరం కాలనీకి కూడా పోయాము. పోయినప్పుడు అక్కడ నీళ్లు బాగా డస్ట్గా వస్తున్నాయని చెప్పిన తర్వాత అప్పుడు ఎంపీడీఓ గారి దృష్టికి, ఆర్డబ్ల్యూఏ గారి దృష్టికి తీసుకొని వెళ్తే ఆర్డబ్ల్యూఏ గారు కూడా పోయి విజిట్ చేసి వచ్చారు. తర్వాత దీని మీద కూడా ఈ మధ్య కాలంలో మన సీఎం, ఎన్డీఏ కూటమి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి కూడా మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వినతిపత్రం ఇవ్వడం జరిగింది మన కాజ్వే మీద. తర్వాత మనం కుడితిపాలెంలో తిరిగినప్పుడు అక్కడ బుడ్డ సంఘంలో పూర్తిగా ఇల్లులు బాగా ఎక్కువ పైన పగిలిపోవడం, అవన్నీ కూలిపోవడం, అది రాత్రి ఒకటి కూడా కూలిపోయిందంట, భారీ వర్షాలు కూలిపోయిందంట. అది ఏంటంటే ఆ సమస్య మీద కూడా మన ఎమ్మెల్యే గారు, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మనం కొన్ని ఏంటంటే మనకి మ్యాక్సిమం మనకి ఎమ్మెల్యే గారు మన మండలానికి కూడా విపిఆర్ ఫౌండేషన్స్ ద్వారా చాలా వాటర్ ప్లాంట్స్ కానీ, ఈ విధంగా మనం కొన్ని మనం అక్కడ ఒక కాలువ గురించి ఏంటంటే మురికి నీళ్లు కాలువ గురించి 24 అవర్స్లో దాన్ని అధికారులు అయితే ఉంది, మన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే గారు కానీ ఈ సమస్యలు మనం చెప్పే కొద్దీ వాళ్ళు ఇంకా దాన్ని స్పీడ్గా అన్ని సాల్వ్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మ్యాక్సిమం పెన్షన్లు మనం అప్పుడు ఆధార్ కార్డు, తర్వాత వచ్చి రేషన్ కార్డుల గురించి మాట్లాడున్నాము. వాటి గురించి కూడా ఏంటంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ మార్చుకునే విధంగా ఇంకా అసలు రాలేదంట. ఈ మధ్య కూడా ఎంపీడీఓ గారితో మాట్లాడాము. అది ఒక్కరు అప్డేట్ కానీ ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.